దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినము బుధవార దినాన్ని ప్రభువారు మనకి ఇచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రెండు ప్రియాదైవ జన్మ, ఈ బుధవారం సంపూర్ణ రాత్రి ప్రార్థన ఖచ్చితంగా పది గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరు మరి అశ్రద్ధగా ఉండకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో గొప్ప విజయాలు సంపాదిస్తాం, సాధిస్తాం. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అందరూ బుధవారము సంపూర్ణ రాత్రి ప్రార్థనకు రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ, రెండు ప్రియాదయ జన్మ, ఈ దినము కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యము ఈ దినము కూడా ప్రకటన గ్రంథము పదిహేను అధ్యాయము పద్నా నాలుగో వచనాన్నే చదువుకుందాం. ఈ మధ్యకాలం అంతా అందులోనే ధ్యానం చేస్తూ వచ్చాం. మరొకసారి ఈ ఒక్క రోజుకి అందులోనే ఒక మాటను తీసుకొని మనము ధ్యానం చేద్దాం. పదిహేను అధ్యాయం ప్రకటన గ్రంథం నాలుగో వచనం. నాలుగో వచనంలో ఇలాగ రాయబడింది: ఘనమైనవి ఆశ్చర్యమైనవి యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములు సత్యమునయున్నవి. మొదటి నుంచి చదువుకుందాం. వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయమైనవి, సత్యమైనవని సత్యమైనవి ఇవి. ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడవు, నీకు భయపడిన వాడు ఎవడు? నీ నామమును మహిమపరచని వాడు ఎవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిన నమస్కారము చేయుదురని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. ప్రార్థన.
పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని నాయనా మరొకసారి కొన్ని విషయాలు నాతో మాతో మాట్లాడటకు దిగిరండి, వివరించండి, బోధించండి. వింటున్న బిడ్డలందరికీ ప్రభువా నీ వాక్యం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి ఈ వాక్యాన్ని మనము గడిచిన మూడు దినాల నుండి చదువుతూ వస్తున్నాం. మరొకసారి ఈ వాక్యంలో ఒకటి రెండు విషయాలు మనము తీసుకొని ధ్యానం చేద్దాం. ఈ వాక్యంలో మనం తీసుకోబోయే విషయాలు ఏమిటి అంటే, మొదటిగా అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రభువా నీవు మాత్రమే పవిత్రుడివి. దేవుడు ఎవరు? పవిత్రుడు, పరిశుద్ధుడు. ఎవరా పరిశుద్ధుడు? Yesukreesthu ప్రభువారు. Yesukreesthu ప్రభువారు భూమి మీద జన్మించటానికి వచ్చినప్పుడు Yesukreesthu ప్రభువారు మరియ గర్భములో ప్రవేశించటానికి దేవుడు ప్లాన్ చేసినప్పుడు జరిగినటువంటి విషయం ఏమిటి అంటే, పరిశుద్ధాత్మ మరియను ఆవరించింది, సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకున్నది. చూడండి, లేఖనం ఏమని సాక్ష్యం ఇస్తుంది? లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని జాగ్రత్తగా మనం గమనిస్తే, లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఏమని రాయబడిందంటే, అక్కడ దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. అంటే యేసు ప్రభు ఈ భూమినికి వచ్చేటప్పుడు పరిశుద్ధుడే, వచ్చిన తర్వాత పరిశుద్ధుడే, ఆ తర్వాత పరిశుద్ధుడే. కాబట్టి ఇక్కడ జనులందరూ వచ్చి ఆయనకు నమస్కారం చేయటానికి వచ్చినప్పుడు అక్కడున్న భక్తులందరూ పాటలు పాడుతున్నారు, కీర్తనలు పాడుతున్నారు. మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన పాడుతున్నారు. పాడుతున్నప్పుడు వాళ్ళు వాడిన పదం ఏమిటి? వాళ్ళు ఆ కీర్తనలో ఏమని వాళ్ళు సంబోధించారు అంటే, నీవు మాత్రమే పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధించాలి, పూజించాలి, ఆయనకు బిడ్డలమై ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆయనే ఆరాధనకు యోగ్యుడు, అర్హుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక నీవు మాత్రం పవిత్రుడు. ఆయన పుట్టుకలో పాపం లేదు. భూమి మీద జన్మించినప్పుడు, ఆయన జన్మించడానికి వచ్చినప్పుడు మరియ గర్భాన్ని పరిశుద్ధాత్మ ఆవరించింది. పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు. పుట్టబో శిశువు పరిశుద్ధుడు. ఎవరంట? పరిశుద్ధుడై పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని ఇక్కడ రాయబడినటువంటి మాట. కాబట్టి జాగ్రత్తగా మనం గమనిస్తే ప్రియ దైవజన్మ, అక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా వివరించబడినటువంటి మాట ఏమిటి అంటే, మనం చదువుకున్న మాటలో ఏముందంటే, నీ మార్గములు నీవు మాత్రమే పవిత్రుడు, నీకు భయపడని వాడు ఎవడు? నీవు మాత్రమే పవిత్రుడు, నీ మార్గముల న్యాయములు సత్యమైనవి. ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడు, నీకు భయపడని వాడు ఎవడున్నాడు అని ఇక్కడ రాయబడినటువంటి మాటలు. ఇంకా కొన్ని విషయాలు మనం చూస్తే అక్కడ ఈ లూకా సువార్తలోనే రెండో అధ్యాయంలో మరొక మాట మనకు కనిపిస్తుంటుంది. లూకా సువార్త రెండో అధ్యాయం చూడండి ఒకసారి, ఇరవై ఏడో వచనం. లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఏముందంటే అక్కడ ఒక మాట చూడండి. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుతూ ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముగా నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్ని జనులకు అన్ని జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజలెదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులార చూసి తినంటాడు సిమియోను. కనులార చూశాను. ఏమిటి కనులార చూశాడు? రక్షణ కనులార చూశాడు. నువ్వు వెలుగై ఉన్నావు, నీవు వెలిగించే దీపానివి అని ఇక్కడ దేవుని స్తుతిస్తూ చెప్పినటువంటి మాటలు. కాబట్టి ఈయనెవరు అంటే ఈయన నీతిమంతుడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన ఎలుగు.
ఈయన చీకటిలో ఎలుగు ప్రకాశింపజేసే దేవుడు అని లేఖనం మనకు సాక్ష్యం ఇచ్చుచున్నది. ఆ తర్వాత లేవీయ కాండంలో కూడా తర్వాత చదువుకోండి, ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో నీ దేవుడైన యెహోవా పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఆ దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆ పరిశుద్ధునికి ఏం చేయాలి? నమస్కారం చేయాలి. ఆ పరిశుద్ధుని ఏం చేయాలి? పూజించాలి. కాబట్టి నీ దేవుడైన యెహోవా పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండండి, పరిశుద్ధులై ఉండండి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇంకొక మాట చూస్తే ప్రకటన గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట కనిపిస్తుంది చూడండి. ప్రియాదయ శర్మ పద్నాలుగు ఏడులో అతడు మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలరాశులను కలుగుజేయవానికి నమస్కారము చేయుడని గొప్ప స్వరముతో చెప్పెను. ఇక్కడ ఈ ప్రకటన గ్రంథంలో మనం చదువుకున్నటువంటి మాటలో ఆయనకు నమస్కారము చేస్తే చేయాలి ప్రజలందరూ వచ్చి అని. ఎందుకు నమస్కారం చేయాలంట? ఆయన భూమిని ఆకాశమును సముద్రమును సమస్తమును సృష్టించిన సృష్టికర్త. ఒకటి పరిశుద్ధుడు, రెండు సృష్టికర్త. ఈ సృష్టికర్త కాబట్టి ఆయనకే నమస్కరించాలి, ఇంకెవరికి నమస్కరించకూడదు. ఆయనకే మహిమ చెందాలి, ఇంకెవరికి మహిమ చెందకూడదు అనేది తన పిల్లలు ఆలోచించి ఆ మహిమను ఎక్కడ దొంగిలించకుండా దేవుని స్తుతిస్తూ ఆయనకు నమస్కరించాలి, సాగిలపడి నమస్కరించాలి. భక్తుడు పాట పాడాడు కదా, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. సాగిలపడి నమస్కారం చేయాలి. ఎవరికి అంటే ఆ పవిత్రమైన దేవుడికి, ఆ సృష్టికర్త అయిన దేవునికి, ఆ యుగయుగాలు జీవించే ఆ దేవాతి దేవునికి ఏం చేయాలంటే సాగిలపడి నమస్కారం చేసి ఆయన మాత్రమే గణపరచాలని లేఖనం ఏం చెబుతుంది? సాక్ష్యం ఇచ్చుచున్నది. మరొక మాట చూస్తే మనము కీర్తన గ్రంథంలోకి వెళ్దాం. కీర్తన గ్రంథంలోకి వెళ్తే అరవై ఆరో కీర్తన నాలుగో చరణంలో ఒక మాట, అరవై ఆరు నాలుగులో సర్వలోకము నీకు నమస్కరించు నమస్కరించును, సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. సర్వలోకము ఎవరికి నమస్కారం చేయాలంట? దేవునికి నమస్కారం చేయాలి. సర్వలోక నివాసులారా, సర్వ సృష్టికి నీతి దాసులారా, అందరూ ఎవరు ఎక్కడికి రావాలంటే దేవుని దగ్గరికి వచ్చి నమస్కారం చేయాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇక్కడే మరొక మాటను చూస్తే మరి అరవై ఎనిమిదో కీర్తనలో కూడా ఒక మాట కనబడుతుంది. అరవై ఎనిమిది అరవై ఎనిమిది కాదు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిదో కీర్తనలో ఒక మాట ఏం కనపడుతుందంటే ఎనభై చూడండి ఎనభై ఆరు తొమ్మిది ఎనభై ఆరు తొమ్మిది ఎనభై ఆరు తొమ్మిదిలో ప్రభువా, దేవతల్లో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు చాటి అయిన కార్యములు లేవు లేవు. ప్రభువా, దేవతల్లో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు చాటి అయిన కార్యములు లేవు. నీవు సృజించిన అన్ని జనులందరూ వచ్చి నీ సన్నిధిన నమస్కారము చేయుదురు. హల్లెలూయా. నీ నామమును ఘనపరిచెదరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ అన్ని జనులతో సైతము రక్షణ పొంది వచ్చి దేవుణ్ణి స్తుతించే రోజు ఒకటి వస్తుంది అని లేఖనము ఏం చేస్తుందంటే స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. అరవై ఆరవ యెషయా గ్రంథంలో ఒక మాట, యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఏమని రాయబడిందంటే అక్కడ అరవై ఆరు ఇరవై మూడులో అక్కడ రాయబడిన మాట, ప్రతి ప్రతి అమావాస్య దినమునను ప్రతి విశ్రాంతి దినమునను నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు అని యెహోవా సెలవిస్తున్నాడు. సమస్త శరీరులు అందరూ వచ్చి దేవుని మొక్కాలి, దేవునికి నమస్కారం చేయాలని లేఖనము సాక్ష్యమిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దేవుని సన్నిధానానికి భయపడాలి, వణకాలని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఎవరు ఎంతటి వారైనా భూమి మీద దేవుడి దగ్గర తక్కువ వారే, దేవుడి కంటే చిన్నవారే అనేది ఎటువంటి వ్యక్తి అయినా ఉన్నత పదవులు ఉన్నా సరే అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని దేవుడు ఏం చెబుతాడో అది నేర్చుకొని దేవుడు చెప్పింది ప్రజలకు అందించడానికి, దేవుడు చెప్పిన ప్రవచనాన్ని భుజం మీద ఎత్తుకొని మోస్తూ ప్రవచనం నెరవేరే వరకు ప్రార్థనలు ఉండటానికి ఎట్టి పరిస్థితుల్లో దిగజారిపోకుండా దేవుని సన్నిధిలో ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక మాట యెషయా గ్రంథము అరవై ఆరు ఇరవై మూడులో ఒక మాట ఉంది చూడండి. అరవై ఆరు ఇరవై మూడులో అరవై ఆరు ఇరవై మూడులో ఏముందంటే, ప్రతి అమావాస్య దినమును ప్రతి విశ్రాంతి దినమును విశ్రాంతి దినమును నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు అని యెహోవా సెలవిచ్చున్నాడు. ప్రతి అమావాస్య దినమును ప్రతి విశ్రాంతి దినమును సమస్త శరీరులు వచ్చి నా సన్నిధిన మృక్కుతారు అని అక్కడ రాయబడినటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈయన పరిశుద్ధుడు కాబట్టి ఎందుకు ఈయన వస్తున్నాడు అంటే, ఈయన పరిశుద్ధుడు, ఈయన నీతిమంతుడు, ఈయన తప్ప వేరే దేవుడు లేడు, ఏడే వేరే సృష్టికర్త లేడు అని సమస్త జనులు ఆయన దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో ఏం చేయాలి అంటే ఆయనకు మొక్కాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి అని లేఖనము మనకు స్పష్టంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక మాట చూడండి, జపన్య గ్రంథంలో ఒక మాట ఉంది. ఏంటంటే జపన్య గ్రంథం రెండో అధ్యాయము పదకొండవ వచనంలో, జనముల దీపములో నివసించు వారందరూ తమ తమ స్థానముల నుండి తనకే నమస్కారము చేయుటకు భూమిలోనున్న భూమిలో భూమిలోనున్న దేవతలను ఆయన నిర్మూలము నిర్మూలము చేయును. యెహోవా వారికి భయంకరుడుగా ఉండును. యెహోవా ఏం చేస్తాడంట? భయంకరుడుగా ఉంటాడు. అంటే అందరూ ఒక్కడే ఉంటాడు సృష్టికర్త, ఆయన భయంకరుడు. మానవ జాతి సమస్త శరీరులు వచ్చి ఆయనకు నమస్కారం చేయాలి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక మాట చదువుకొని మనము ప్రార్థన చేసుకుందాం. జకరియా గ్రంథానికి వచ్చేయండి. పద్నాలుగో అధ్యాయంలో పదహారో వచనము పదిహేడవ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. మరియు యెరూషలేము మీదకి వచ్చు అన్ని జనుల్లో శేషించిన వారందరూ సైన్యములకు అధిపతి యెహోవా యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా
అను రాజునకు
నన్ను
అను రాజునకు యెహోవా
అను రాజునకు మృక్కుటకు పర్ణశాలలో పర్ణశాలల పండుగ ఆచరించుటకును ఏటేట ఒత్తురు.
ఆచరించు ఏటేటా.
లోకమందుండు కుటుంబంలో సైన్యములకు అధిపతియగు యెహోవాను రాజునకు మృక్కుటకై యెరూషలేమునకు
రాని వారందరి మీద
రాని వారందరి మీద వర్షము కురవకుండును.
వర్షము కురవకుండును.
చూసారా, దేవుని దగ్గరికి రాకపోతే ఎవరైనా రాని వారందరి మీద వర్షము కురవకుండా చేస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ప్రియ దైవజనమా, మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. గమనించి దేవుని మాటకు లోబడాలి. వర్షం కురవకుండా చేస్తాడు. ఏమండి, ఆయనకు మ్రొక్కాలి, నమస్కారం చేయాలి. అన్ని జనులందరూ వస్తారు, సమస్త శరీరాలు వస్తారు. ఎందుకు వస్తారంటే, ఒకటి ఆయన పరిశుద్ధ దేవుడు, రెండు ఆయనే సృష్టికర్త, ఆయన లాంటి దేవుడు ఇంకెవరు లేరు ప్రపంచంలో. ఆయన మాత్రమే పవిత్రుడు, ఆయనకు మాత్రమే మొక్కాలి. హల్లెలూయా. ఆయనకు మాత్రమే మొక్కాలి. అదే లేఖనం చెబుతున్నటువంటి సత్యం ఏంటంటే, నీ మార్గములు న్యాయములు సత్యములై ఉన్నవి ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడు, నీకు భయపడిన వాడు ఎవడు? నీ నామమును మహిమపరచిన వాడు ఎవడు? నీ న్యాయ విధులను ప్రత్యక్షపరచబడి ఉన్నాయి గనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిన నమస్కారము చేయుదురని చెప్పుచు దేవుని గూర్చియు దేవుని గూర్చి దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుదురు. గొర్రెపిల్ల కీర్తన ఉంది, మోషే కీర్తన ఉంది. అది ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథంలో మనకు కనపడుతుంటుంది. గొర్రెపిల్ల కీర్తన ఎక్కడ కనపడుతుంది అంటే ప్రకటన గ్రంథంలో ఆ ఆ పదిహేనులో కనపడుతుంది, చదువుకున్నాం కదా. ఇంకొక చోట ఎక్కడ కనపడుతుందంటే ఐదు తొమ్మిదిలో కనపడుద్ది. ప్రకటన గ్రంథము ఐదు తొమ్మిదిలో ఐదు తొమ్మిదిలో ఏముంది చూడండి ఒకసారి ముగించుకుందాం. ఐదు తొమ్మిదిలో ఏముందంటే ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు ఇప్పుటకు యోగ్యుడువు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుచు. ఏ పాట అంట? క్రొత్త పాట. ఇది గొర్రెపిల్ల పాట. క్రొత్త పాట పాడుచు భూలోకమందరూ ఏళ్తారని క్రొత్త పాట పాడుచు దేవుణ్ణి స్తుతిస్తూ గణపరిచినటువంటి విషయాలు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దైవజన్మ, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఈ పదిహేను అధ్యాయము నాలుగో వచనంలో చదువుకున్నటువంటి భాగాలై పదిహేను అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో చదువుకున్నటువంటి భాగంలో ఈరోజు మరొక కొత్త కోణాన్ని మనము ధ్యానం చేశాం. చదువుకుందామా?
వారు ప్రభువా ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. యుగములకు రాజా నీ యుగములకు రాజా నీ మార్గములు న్యాయములను సత్యములయ్యున్నవి. ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడు. నీకు భయపడని వాడెవడు? నీ నామం మహింపరచని వాడెవడు? నీ న్యాయ విధులను ప్రత్యక్షపరచబడి ఉన్నాయి గనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిన నమస్కారము చేయుదురని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. ఇది కాబట్టి కాబట్టి మరి ఈ విషయాన్ని మనము గమనించి ప్రార్థన చేసుకుందాం ప్రియాదైవ జన్మ. కనుక ప్రతి ఒక్కరూ ఆయనకి ఎందుకు నమస్కారం చేయాలి, ఆయన ఎందుకు మొరకాలి అంటే, ఒకటి ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన జనములను ఆయన స్వరక్తమిచ్చి కొన్న దేవుడు, పూజకర్హుడు. కాబట్టి ఆయనకు నమస్కారం చేయాలి. రండి ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనము ముగించుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించమని ప్రార్థిస్తూ, అయా ప్రభువా, దినదీవెన దిన రక్షణ దయచేయండి. మహిమా ఘనత ప్రభావాలు పొందమని, ఈరోజు జరిగే కార్యక్రమం అంతట్లో మీరే తోడుగు నడిపించమని, చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకోమని ఏసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.